అంటే చీరకి అంటే తెలుగు సాంప్రదాయంగా ఎక్కువ కనిపించే అమ్మాయిలే ఉంటారు. సో మీకు తెలుగు వాళ్ళు ఎవరు కనిపించలేదా?
ఓ మనం ఇన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ అక్కడ హీరోయిన్లు ఇక్కడ, ఇక్కడ హీరోలు అక్కడ, ఇప్పుడు చాలా అవుట్డేటెడ్ క్వశ్చన్ అండి అది.
అవుట్డేటెడే.
అంటే ఇండియాలో అంటే the whole point is ఆ పర్టిక్యులర్ పాత్రకి ఎవరు కరెక్ట్గా ఉంటుందనే ఆలోచన ఉండాలి, కానీ అది తను తెలుగా లేకపోతే మలయాళీయా లేకపోతే తమిళ అనే దానికి మీనింగ్ లేదు. యా,
అంటే తెలుగు అయితే మీకు చాలా ఈజీగా చేయడానికి అవకాశం ఉంటుంది కదా.
Not true.
కొత్త వాళ్ళు
ఇప్పుడు అదంతా లైన్స్ పోయినాయి. ఇప్పుడు ఏంటంటే ఏ సినిమా అయినా ఏ లాంగ్వేజ్లో తీసినా కూడా అన్ని చోట్ల రిలీజ్ చేస్తున్నారు అన్ని సినిమాలు మోస్ట్లీ. సో అది ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఇంకొక భాష రానోళ్ళు వచ్చి చేయటం అనేది మనకి ఏదో 40 years నుంచి ఉంది ఆచారం, ఇదేం కొత్తగా తీసుకురాలేదు కదా. All the time it happens. Yeah,
మీతోటి డైరెక్టర్స్ అందరు కూడా పాన్ ఇండియా లెవెల్లో సబ్జెక్ట్స్ మొత్తం ఇప్పుడు మారిపోతున్నాయి. మీరు ఇంకా శారీ ఇలాంటి సబ్జెక్ట్స్ ఎందుకు ఎంచుకుంటున్నారు సార్? ఏంటి?
అది ఫస్ట్ ఆఫ్ ఆల్ అది రాంగ్ పాయింట్ అండి. పాయింట్ is మీరు ఏ ఫిలిము ఆ సబ్జెక్ట్ మ్యాటర్ బట్టి ఎలాంటి కాస్టింగ్ ఉండాలి, దాని బేసిస్ మీద తీస్తాం ఏ సినిమా అయినా. యా,
సో మీకు సోషల్ మీడియాలో దాదాపు 6 మిలియన్స్ ఫాలోవర్స్ దాకా ఉన్నారు కదా. సో అలాంటి వాళ్ళు మీకు ఎప్పుడైనా కనెక్ట్ అయ్యారా ఇలాంటి ఇది?
ఇప్పుడు ఆరాధ్య కనెక్ట్ అయింది కూడా అలాగే కదా. యా, ఇప్పుడు తన కాస్టింగ్ సత్య ఏమో నాకు అది ఒక దాంట్లో మేము RGV డన్ వెబ్సైట్ నుంచి ఒక పర్టిక్యులర్ డైలాగ్ ఇచ్చి ఆడిషన్ పంపండి, దాంట్లో వచ్చారు.
అందులో నుంచి ఈ స్టోరీ మీకు వచ్చిందంటారు.
యా
సో మరి ఇప్పుడు ఏప్రిల్ 4th release అవ్వబోతుంది ఈ సినిమా.
యా,
తెలంగాణలో అంటే ఓకే, మరి ఏపీలో మీకు థియేటర్ ఇవ్వడానికి అవకాశం ఉంటుందా? అక్కడ మీ సినిమాకు ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి కదా ప్రస్తుతం.
ఎందుకు అవన్నీ మాటలు అనేది ఏం లేదు. అది this is a business of films, అదేమో పొలిటికల్, దానికి దీనికి ఏం కనెక్షన్?
పొలిటికల్ అంటే గతంలో మీరు చేసినట్టు కొన్ని ఆ ఎఫెక్ట్ ఇప్పుడు మీకు పడే అవకాశం ఉంటుంది కదా.
నేను అదే చెప్తున్నా. ఏదైనా సరే లా ప్రకారం జరుగుతుంది కదా. It is not like ర్యాండమ్గా ఇది ఏదైనా జరగదు ఎప్పుడు ఎక్కడ. యా,
అంటే ఇప్పుడు ప్రస్తుతం పోసాని గారు మొత్తం అటే తిరుగుతున్నారు, మీరు మాత్రం ఇటు బయటకు వచ్చేసారు, సినిమా ఇది ఉంది, మళ్ళీ మీకు నోటీసులు కూడా ఫర్దర్గా వస్తూనే ఉన్నాయి కదా.
అది
సో ఎలా చేస్తున్నారు?
దానికి ఇప్పుడు దానికి దీనికి ఏంటి కనెక్షను? ఇప్పుడు పోసాని గారు సినిమాలు ఆపేస్తున్నారా? ఆయన అది నాకు నేను సరిగ్గా ఫాలో అవ్వలేదు. ఒక పర్టిక్యులర్ ఆస్పెక్ట్ ఆయన చేసిన దాంతో what ever is happening అంతే. యా, సరే, ఇప్పుడు నాకు పొలిటికల్ క్వశ్చన్స్ అడగదు, మీరు అడిగితే సారీ కానీ లేకపోతే వదిలేసేయండి.
అదే యాజ్ it ఈస్గా మీ మీద కూడా అదే ఉన్నాయి కదా సార్.
ఓకే.